సిట్ విచారణ పేరుతో తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావును పిలవడం సబబు కాదని GMR foundation chairman, BRS party నాయకులు గుఱ్ఱపు మచ్చెందర్ అన్నారు. ఆదివారం కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. పార్టీ కార్యాలయం నుండి రాజీవ్ చౌక్ వరకు నినాదాలు చేస్తూ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా గుఱ్ఱపు మచ్చెందర్ మాట్లాడుతూ కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించిందని తెలిపారు. సాగునీరు, విద్యుత్, మౌలిక వసతులు, రైతు సంక్షేమం వంటి రంగాల్లో కేసీఆర్ ప్రభుత్వం చారిత్రక నిర్ణయాలు తీసుకుందని గుర్తు చేశారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల సమస్యలు పట్టించుకోకుండా రాజకీయ కక్షతో వ్యవహరిస్తుందని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వ అసమర్థత వల్ల రాష్ట్రంలో అభివృద్ధి నిలిచిపోయిందని, ప్రజలు ఇప్పటికే అసంతృప్తిలో ఉన్నారని తెలిపారు. ప్రజల దృష్టిని మళ్లించేందుకే కేసీఆర్పై సిట్ విచారణల పేరుతో వేధింపులు చేస్తున్నారని ఆరోపించారు. ఇలాంటి చర్యలను బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని స్పష్టం చేశారు.
వృద్ధులకు 4000 పింఛను, అట్లనే కళ్యాణ లక్ష్మి కాకుండా 1,00,000 రూపాయలు కాకుండా ఎక్స్ట్రా తులం బంగారం ఇస్తామన్నారు. తులం బంగారము మరియు మీరు ఇచ్చిన 420 హామీలను అన్నీ నెరవేర్చండి, కానీ కావాల్సి మీ తప్పులను కప్పిపుచ్చుకోవాలని ఈరోజు అక్రమ కేసులు పెట్టుకుంటూ ఈరోజు బీఆర్ఎస్ తొలి మన తెలంగాణకు మన తెలంగాణ తీసుకొచ్చినటువంటి తెలంగాణ జాతిపిత అయినటువంటి కేసీఆర్ గారి మీద కేసులు పెట్టి ఏదో లబ్ధి పొందాలని చూస్తున్నావు. ఖబర్దార్ సీఎం, ఇటువంటి అక్రమ కేసులకు భయపడం, అవసరం వస్తే మరో తెలంగాణ ఉద్యమంలో ఉద్యమిస్తామని మచ్చెందర్ గారి నాయకత్వంలో.
మహానేత, జననేత, మన మాజీ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గారిని ఈ విధంగా సిట్ విచారణ పేరుతో పిలవడం, అది కూడా వెనువెంటనే పిలవడం, ఆయన చెప్పినట్టు ఏది వినకుండా హైదరాబాద్కు రమ్మనడం, ఇది నేను వ్యతిరేకిస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున. మీకు తెలిసిందే, కేసీఆర్ గారు మన తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేపి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన గొప్ప నాయకుడు. అంతేకాకుండా ప్రపంచం కూడా విస్తుపోయేలా మనం ఎప్పుడు కూడా కల కూడా కనలేదు. మనకి 24 గంటల కరెంటు వస్తుందని కల కూడా కనలేదు. అది కూడా సాధించిన గొప్ప నాయకుడు మా కేసీఆర్ గారు. అలాగే ఇంటింటికి నల్లా పెట్టి అందరికీ తాగునీటిని రోజుకి 2 పూటల వదిలిన గొప్ప నాయకుడు మా కేసీఆర్ గారు. అంతేకాకుండా ప్రతి రైతాంగాన్ని రైతు బంధు ఇస్తూనే, పెట్టుబడి ఇస్తూనే కాకుండా సాగునీరు అందించి అన్ని రైతుల కష్టాలను తీర్చిన గొప్ప నాయకుడు మా కేసీఆర్ గారు. అలాంటి నాయకుడిని పట్టుకొని రేవంత్ రెడ్డి గారు ఒక గజ దొంగ, 50 లక్షల సుట్కేసుతో దొరికిన గజ దొంగ ఈరోజు సిట్ విచారణతో ఆయనను వేధించడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేస్తున్నాను. మీరు ఇదివరకే చూశారు, ఒకసారి హరీష్ రావు గారిని పిలిచారు, ఒక 2 రోజుల గ్యాప్ ఇచ్చి కేటీఆర్ గారిని పిలిచారు, మళ్ళీ అలాగే మా నాయకుడు సంతోష్ రావు గారు కూడా పిలిచారు. ఈరోజు కేసీఆర్ గారు విన్నవించుకున్న ఎర్రవల్లి వాళ్ళ సొంత గృహానికి వచ్చి విచారించాలని కోరినా కూడా దాన్ని తిరస్కరించి కేసీఆర్ గారిని నందినగర్ ఇంటికి పిలిపించుకొని విచారించడాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక టీవీ సీరియల్ లాగా, ఒక రాజకీయ క్రీడలాగా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం దీన్ని ఆడుతుంది తప్ప దీంట్లో ఎలాంటి నిజం లేదు. ఇదివరకే హైకోర్టు, సుప్రీంకోర్టు తీర్పునిచ్చాయి. దీంట్లో ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఎలాంటి పసలేదు అని కూడా చెప్పాయి అని నేను తెలియజేస్తున్నాను. ఇలా రాజకీయంగా అలా దర్యాప్తు సంస్థలను దుర్వినియోగం చేయడం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికే చెల్లింది అని కూడా నేను తెలియజేస్తున్నాను. 2 సంవత్సరాల పైన అయింది అధికారంలోకి వచ్చి, ఎప్పుడు కూడా ఎలాంటి స్కీమ్ కూడా సరిగా నెరవేర్చలేని ఈ ముఖ్యమంత్రి, తాగునీటిని కూడా ఇవ్వలేని ఈ ముఖ్యమంత్రి, కరెంటును కూడా సరిగా ఇవ్వలేని ఈ ముఖ్యమంత్రి ఈరోజు విచారణ పేరుతో ఇలా ప్రతిపక్ష నాయకులను వేధించడం అనేది ప్రజాస్వామ్యానికి ప్రమాదకరమని తెలియజేస్తున్నాను. వెనువెంటనే ఈ ఫోన్ ట్యాపింగ్ విచారణని ఆపివేసి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే దాని మీద శ్రద్ధ పెట్టాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై.